ఈ రోజు మన టాపిక్ క్యాన్సర్, వాటి కారణాలు, లక్షణాలు, నివారణ, వీటి గురించి తెలుసుకోబోతున్నాము. హలో ఫ్రెండ్స్, మళ్ళీ మా ఛానల్కు స్వాగతం. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిని ప్రభావితం చేస్తున్న ఒక ముఖ్యమైన ఆరోగ్య అంశం గురించి మాట్లాడబోతున్నాం. అదే క్యాన్సర్. క్యాన్సర్ అంటే ఏమిటి? మిత్రులారా, క్యాన్సర్ అనేది శరీరంలోని అసాధారణ కణాలు అదుపు లేకుండా పెరిగే వ్యాధి. ఈ కణాలు చనిపోవాల్సిన సమయంలో చనిపోవు మరియు కాలక్రమేణా అవి కణితులను ఏర్పరుస్తాయి లేదా శరీరంలోని ఇతర భాగాలకు వ్యాపిస్తాయి. క్యాన్సర్ ఊపిరితిత్తులు, రొమ్ము, కాలేయం, రక్తం, చర్మం లేదా మెదడు వంటి దాదాపు ఏ అవయవాన్ని అయినా ప్రభావితం చేస్తుంది. క్యాన్సర్ రావడానికి కారణాలు. క్యాన్సర్ అనేక కారణాల వల్ల అభివృద్ధి చెందుతుంది. అవి ధూమపానం మరియు పొగాకు వినియోగం, అనారోగ్యకరమైన ఆహారం మరియు శారీరక శ్రమ లేకపోవడం, మద్యం సేవనం, హానికరమైన రసాయనాలు మరియు రేడియేషన్కు గురికావడం, జన్యుపరమైన అంశాలు మరియు కుటుంబ చరిత్ర, HPV మరియు హెపటైటిస్ వంటి వైరల్ ఇన్ఫెక్షన్లు. కొన్ని సందర్భాల్లో కుటుంబ వారసత్వం లేదా వైరల్ ఇన్ఫెక్షన్ల కారణంగా క్యాన్సర్ సంభవించవచ్చు. క్యాన్సర్ సాధారణ లక్షణాలు. క్యాన్సర్ లక్షణాలు వ్యక్తి నుండి వ్యక్తికి మారుతూ ఉంటాయి. అయితే సాధారణ హెచ్చరిక సంకేతాలలో ఇవి ఉన్నాయి. వివరించలేని బరువు తగ్గడం, నిరంతర అలసట, దీర్ఘకాలిక నొప్పి, శరీరంలో గడ్డలు లేదా వాపు, చర్మం రంగు లేదా పుట్టుమచ్చలలో మార్పులు మరియు అసాధారణ రక్తస్రావం. ఈ లక్షణాలు చాలా కాలం పాటు కొనసాగితే వైద్యుడిని సంప్రదించడం చాలా ముఖ్యం. క్యాన్సర్ రకాలు. క్యాన్సర్లో అనేక రకాలు ఉన్నాయి. కొన్ని సాధారణమైనవి: రొమ్ము క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, రక్త క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్ మరియు చర్మ క్యాన్సర్. ప్రతి రకానికి వేరే చికిత్సా విధానం అవసరం. క్యాన్సర్ చికిత్స. క్యాన్సర్ చికిత్స వ్యాధి రకం మరియు దశపై ఆధారపడి ఉంటుంది. డాక్టర్లు శస్త్రచికిత్స, Chemotherapy, radiation therapy, hormone therapy, immunotherapy లేదా టార్గెటెడ్ థెరపీ. స్నేహితులారా, ముందస్తుగా గుర్తించడం వల్ల ప్రాణాలను కాపాడవచ్చు. క్యాన్సర్ను ఎలా నివారించాలి? పొగాకు మరియు మద్యం మానేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తినడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన శరీర బరువును నిర్వహించడం మరియు క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం ద్వారా మనం క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. HPV మరియు హెపటైటిస్ బి వంటి సిఫార్సు చేయబడిన టీకాలు తీసుకోవడం వల్ల కొన్ని రకాల క్యాన్సర్లను నివారించవచ్చు. HPV మరియు హెపటైటిస్ బి టీకాలు కొన్ని రకాల క్యాన్సర్లను నివారించడంలో సహాయపడతాయి. ముగింపు సందేశం. ఫ్రెండ్స్, క్యాన్సర్ ఒక తీవ్రమైన వ్యాధి అయినప్పటికీ అది ఎల్లప్పుడూ మరణ శిక్ష కాదు. అవగాహన, ముందస్తు నిర్ధారణ, సరైన చికిత్సతో అనేక ప్రాణాలను కాపాడవచ్చు. ఈ వీడియోను షేర్ చేసి అవగాహన పెంచండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఆరోగ్యంగా ఉండండి, సురక్షితంగా ఉండండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.